సో మొత్తానికి విజయవాడలో వరదల దెబ్బకు అన్ని రంగాల్లో కూడా ఒక అతలాకుతలమైన పరిస్థితి కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా పిల్లలకు అందాల్సిన సెకండ్ సెమిస్టర్కు సంబంధించిన పుస్తకాలు, ముద్రణా సంస్థలన్నీ కూడా వరద నీటిలో మునిగిపోయిన నేపథ్యంలో దీనిపైన ఆల్రెడీ యూటీఎఫ్, ఏపీటీఎఫ్ లాంటి సంస్థలు కూడా సమావేశమయ్యాయి. స్టూడెంట్స్ భవిష్యత్తుకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి, డిజిటల్ నమ్ముకుని ముందుకు వెళ్ళాలా, లేకపోతే పుస్తకాలు ప్రింటింగ్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా, ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చైనా పిల్లలకి ఇచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ప్రస్తుతం నెలకొన్న వరద పరిస్థితుల కారణంగా 18 ముద్రణా సంస్థలు కూడా ఎలాంటి బుక్స్ను ప్రింట్ చేసే పరిస్థితి లేదనైతే మనకున్న సమాచారం. మరి అసలు సమావేశంలో ఏం మాట్లాడారు, దీనికి సంబంధించి ఏపీ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, లైవ్లో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే మేడం గారు. నమస్తే
సార్. వెంకటేశ్వరరావు గారు చెప్పండి, అంటే సిచ్యువేషన్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. అకాడమిక్ ఇయర్కి సంబంధించి మొత్తం సెకండ్ సెమిస్టర్ బుక్స్ ఏవి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పరిస్థితి లేదు. సో ఏంటి ఇప్పుడు స్టూడెంట్స్కి పాఠాలు చెప్పేది ఎలా, వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ఆలోచన చేస్తున్నారు?
ఈరోజు మేము రాష్ట్రంలో ఉన్నటువంటి వరద ప్రాంతాల్లో ముంపుకు గురైనటువంటి పాఠశాలను కూడా సందర్శించాం. ప్రత్యేకించి విజయవాడ, అలాగే గుంటూరు, బాపట్ల జిల్లాల్లో ఈ వరద తాకిడి వల్ల ఇబ్బంది పడినటువంటి పాఠశాలల్లో ఈ విద్యార్థులందరికీ గత ఫస్ట్ సెమిస్టర్లో ఇచ్చినటువంటి బుక్స్ కానీ, అలాగే కిట్స్, ప్రభుత్వం ఇచ్చేటువంటి బట్టలు కానీ, కిట్స్ కానీ అన్ని కూడా తడిసిపోయి పాడైపోయినటువంటి పరిస్థితి అధికారుల దృష్టిలో కూడా పెట్టాం. వారు కూడా గతంలో రిజర్వ్లో ఉన్నటువంటి అంశాలకు ఉన్న టెక్స్ట్ బుక్లు కానీ అవి కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తామని సానుకూలంగా స్పందించినందుకు అభినందనలు. రెండోది, సెకండ్ సెమిస్టర్కి సంబంధించి ఫస్ట్ సెమిస్టర్లో ఇబ్బంది ఏర్పడింది. సెకండ్ సెమిస్టర్కి సంబంధించి కూడా పిల్లలకి పుస్తకాలు సప్లై చేయటం అనేది ప్రస్తుతం ఉన్న భౌతిక పరిస్థితి రీత్యా కష్టమైనటువంటి పరిస్థితి కనుక ఒకవేళ విజయవాడ సెంటర్లో ప్రింట్ చేసేటువంటి అవకాశం లేని సందర్భంలో అవసరమైతే హైదరాబాద్ లాంటి చోట్ల నుంచి అయినా, గతంలో మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అక్కడి నుంచే మన టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా ప్రింట్ అయి ఉండే, అక్కడి నుంచి అయినా సరే వాళ్ళతో ఒప్పందం చేసుకుని యుద్ధ ప్రాతిపదిక మీద వాటిని తెచ్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటిది మేము యూటీఎఫ్ గా భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం వైపు నుంచి కూడా వెంటనే దాన్ని టెండర్స్ ని పిలిచి అవసరమైతే హైదరాబాద్ ప్రాంతం నుంచి తెప్పించే ప్రయత్నం చేయమనేది మా రిక్వెస్ట్.
అంటే సార్, పాఠ్య పుస్తకాలకు సంబంధించి బ్లూ ప్రింట్ అయితే రెడీగా ఉంటుంది కనుక ముద్రణ కోసం సాధారణంగా ఎంత సమయం పట్టొచ్చు? ముద్రించేందుకు అవకాశం లేదు, 18 సంస్థలు నీటిలో మునిగిపోయని చెప్తున్నారు. సో మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఒక ప్రైవేట్ సంస్థలకో లేకపోతే హైదరాబాద్ లాంటి చోటకు పంపించో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు అందించాలంటే ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
సమయం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద లేకపోతే ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు సిద్ధపడితే కనీసం మినిమంగా 2 నెలల టైం పడుతుంది. 2 నెలల టైం పట్టేటువంటి అవకాశం ఉంది. అంటే దసరా హాలిడేస్, రేపు అక్టోబరు దసరా హాలిడేస్ ముగించే లోపు ఈ ప్రాసెస్ అంతా చేయటం కోసం ప్రయత్నం చేయొచ్చు. ఈ లోపు బ్లూ ప్రింట్ ఆల్రెడీ ప్రింట్ అయింది కనుక దానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ ని ఆన్లైన్ లో పెట్టే ప్రయత్నం చేసినా పిల్లలు కొంత ఉపాధ్యాయులు చదివించేటువంటి అవకాశం కానీ దాన్ని చేసేటువంటి అవకాశం కానీ ఉంటుంది కనుక ఆ ప్రయత్నం కూడా చేయొచ్చు అనేది మా అభిప్రాయం.
సార్, ఒకటి అంటే పంపించడానికి ఇంకా కొద్ది రోజుల సమయంలోనే పుస్తకాలన్నీ కూడా మునిగిపోయాయని చెప్తున్నారు. అసలు ఈ ముద్రణ సంస్థల నుంచి పాఠశాలలకు చేరటానికి అసలు ఆ ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది సార్? ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది?
సహజంగా ప్రభుత్వం బ్లూ ప్రింట్ తయారు చేసి నిపుణులైనటువంటి ఉపాధ్యాయులందరినీ పిలిచి వాళ్ళని తయారు చేసి వాళ్ళకి టెండర్స్ పిలుస్తారు. ఆ టెండర్స్ నుంచి ఆ పాఠశాలలు ఏదైతే ఏజెన్సీస్ ఉన్నాయో ఆ ఏజెన్సీస్ అన్నింటినీ కూడా వాటిని చాలా సీక్రెసీగా మొత్తం ముద్రణ చేసి వాటిని మరలా ఆ ప్రభుత్వం యొక్క గోడౌన్స్ పంపిస్తే అక్కడి నుంచి మండలాలకి పాఠశాలకి సప్లై చేయడం అనేది సర్వసాధారణంగా అవుతున్న ప్రక్రియ. ఇదంతా కూడా పారదర్శకంగానే పద్ధతిగానే నడుస్తున్నటువంటిది. ఇది టైం ఏదైనా 2 నెలల సమయం పట్టేటువంటి అవకాశం. ఇంకొక మాట కూడా మీ దృష్టిలో పెట్టాల్సింది, ఇప్పుడు డిజిటల్ చేయటం అనేటువంటిది కూడా తక్షణ అవసరంగా ముందుకు వచ్చినప్పటికి కూడా గతంలో కోవిడ్ సందర్భంలో డిజిటలైజ్ చేసి పిల్లలకి ఆన్లైన్ సిస్టమ్ ప్రవేశపెట్టినప్పుడు 42% పిల్లలు కూడా, అది ప్రైవేటు సంస్థల్లో పనిచేసే చదివే పిల్లలైనా గవర్నమెంట్ పిల్లలైనా 42% కూడా దాంట్లో ఆన్లైన్లో పిల్లలు పాఠాలని ఫాలో కాలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అందువల్ల ఇది ఏదైనా యుద్ధ ప్రాతిపదిక మీద వెంటనే ప్రింటింగ్ తెప్పించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయగలదు, చేసే ప్రయత్నం చేయాలనేది కూడా మా ఆలోచన.
సో మీ తరపున అయితే పాఠ్య పుస్తకాలే పిల్లలకి చేరితే మంచిదని చెప్తున్నారు. ఇంకొకటి సార్, 1వ తరగతి నుంచి 9వ తరగతి వేరు, 10వ తరగతి మాత్రం పబ్లిక్ పరీక్షలకు వెళ్తారు కనుక వీరికి సంబంధించి అయినా ముందుగా పుస్తకాలు ముద్రించే విషయంలో ఏమైనా చర్యలు తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అవును మేడం గారు, చేయొచ్చు మేడం గారు. ఇప్పుడు ఎగ్జామ్ సిస్టమ్ వస్తుంది కనుక రేపు 10th class సంబంధించినటువంటిది మార్చి నెలలో సహజంగా ఎగ్జామ్ జరుగుతూ ఉంటే నెక్స్ట్ 2025 మార్చి. అందుకని ముందు తక్షణం వాళ్ళ కోసమైనా సరే 10th class books ని మొత్తాన్ని సెకండ్ సెమిస్టర్ సంబంధించి ప్రింట్ చేసేటువంటి పని చేయటం మంచి ఉపయోగం. దాని వరకైనా ప్రింట్ చేస్తే త్వరితగతిన దసరా హాలిడేస్ ముగిసే లోపైనా వస్తే మేము ఎడ్యుకేషన్ కాస్త సాఫీగా జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది అనేది అభిప్రాయం.
అంటే సార్, ఒకవేళ ఆలస్యమైనా కూడా అందరూ శిక్షణ పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులే ఉంటారు కనుక మీరు అన్నట్టుగా లెసన్ ప్లాన్స్ అవంతా కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్తో మార్చికంతా కూడా ఉపాధ్యాయులు కూడా అదే సహకారంతో స్టూడెంట్స్ భవిష్యత్తుకు సంబంధించి అయితే చర్యలు తీసుకోగలుగుతారా ఈ జాప్యాన్ని అర్థం చేసుకొని?
తప్పకుండా అప్పుడు ఇప్పటికే అవసరమైతే ఏదైతే ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వల్ల ఏర్పడినటువంటి ఇబ్బందిని అధిగమించి విద్యార్థులకు నాణ్యమైన అధ్యయనం కోసం మా యూటీఎఫ్ ఇప్పటికే పిలిపించింది. అవసరమైతే పాఠశాలలో అదనంగా గంటుండి పాఠశాలలో అదనంగా గంట తీసుకుని సమయాన్ని తీసుకుని పిల్లలకి నాణ్యమైన విద్య బోధించే ప్రయత్నం చేయాలని, అవసరమైతే సెలవు దినాల్లోనైనా సరే పాఠశాలకు వెళ్ళి మా ఉపాధ్యాయులు విద్యార్థులు చెప్పేటువంటి దానికోసం మేము ఎంకరేజ్ చేస్తాం. ఆ విధమైనటువంటి డైరెక్షన్ కూడా రాష్ట్ర కమిటీ నుంచి ఇస్తాం. ఉపాధ్యాయులు ఆ మేర ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి సహకరిస్తారు. కొద్దిగా ఒకవేళ ఎగ్జామ్ లేట్ అయినప్పటికీ కూడా ఆ సిలబస్ ఇంకా ఇన్ టైంలో కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ కి పిల్లలు తర్ఫీదు అయ్యేటట్టుగా మేము సిద్ధపడతాం. అదనపు సమయాన్ని కూడా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ వెంకటేశ్వరరావు గారు, ఫైనల్గా చెప్పండి, మీరు చెప్పినట్టుగా టీచర్స్ సపోర్ట్ ఇస్తామంటున్నారు, చెప్తున్నారు. మిగతా జిల్లాలో పరిస్థితి బాగానే ఉంది కనుక అక్కడికి సంబంధించి స్టూడెంట్స్ విషయంలో కేర్ తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇప్పుడు పాఠ్య పుస్తకాల వల్ల జరిగే ఆలస్యమో లేకపోతే ఆ జాప్యానికి సంబంధించి అయితే గవర్నమెంట్కి ఏమైనా సూచనలు చేయాల్సి వస్తే కనుక ఈ ఉపాధ్యాయ సంఘాల ద్వారా ఎలాంటి సూచనలు పంపించే అవకాశం ఉంది? ప్రభుత్వ స్పందన ఎలా ఉంది దీనిపైన?
ప్రభుత్వం కూడా ఎక్కడైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందో అక్కడ వెంటనే స్పందిస్తా ఉన్నారు. వాళ్ళు ఎంఈఓలు, డిప్యూటీ డిఓస్ వచ్చి ఎక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు, పిల్లలకి ఏవి బుక్స్ తడిసినాయి అనేటువంటిది వాళ్ళ దగ్గర రిజర్వ్డ్ ఉన్నటువంటి బుక్స్ కూడా మేము ఎప్పుడైతే ఐడెంటిఫై చేసి చెప్పామో వాళ్ళు పంపించే ప్రయత్నం చేస్తాము. కనుక ప్రభుత్వం వైపు నుంచి ఆ మేరకు సహకారం అందుతా ఉంది, అభినందనలు. అయితే ఇప్పుడు తక్షణం విజయవాడలో ప్రింటింగ్ చేసేటువంటి అవకాశం తక్కువగా ఉంది కనుక అవసరమైతే మరొక ప్రైవేట్ ఏజెన్సీకైనా ఇచ్చి అది పగడ్బందీగా వెంటనే తక్షణం మీరు అన్నట్లు 10th class or 9th class అలా ఆ పద్ధతిలోనైనా సరే ప్రింట్ చేసి ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. అదనంగానే ఉపాధ్యాయులకు సంబంధించి కూడా సంఘాలతో కూడా సమావేశం పెడితే ఖచ్చితంగా మేము ఈ ఉపాధ్యాయులందరూ కూడా అదనపుగా పనిచేయడం కోసం ఈ రెండు జిల్లాలే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అదనంగా గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతాం. ప్రభుత్వం ఆ మేరకు ఉపాధ్యాయుల యొక్క సేవలను వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం.
అంటే ఒకటి సార్, భయాందోళనలో ఉన్నారు స్టూడెంట్స్ చాలామంది, పుస్తకాలు అందవు, అకాడమిక్ ఇయర్ ఏమవుతుందని. సో వాళ్ళకి ఏమైనా ధైర్యం చెప్పే మాటలని చెప్తారా?
విద్యార్థులకు కూడా మేము చెప్పదలిసింది ఏంటంటే మీరు ఆందోళన పడాల్సిన పని లేదు. మీ దగ్గర నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఒకవేళ ఒక రోజు పాఠశాల పాఠం చెప్పడంలో లేట్ అయినా రెండో రోజు ఆ విధమైనటువంటి దాన్ని చాలా ఈజియెస్ట్ పద్ధతిలో 2 రోజులు సంబంధించినటువంటి పాఠ్యాంశాలను కూడా చెప్పగలిగినటువంటి నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. మీ భవిష్యత్తు మొత్తం కూడా ఉపాధ్యాయులు జాగ్రత్తగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎక్కడ ఆందోళన పడటం కానీ కంగారు పడటం కానీ చేయొద్దు. మీకు రావాల్సిన పుస్తకాలు కానివ్వండి, మీకు రావాల్సిన మెటీరియల్ని ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉపాధ్యాయులుగా పాఠశాలలో మీకు ఒక గంట అదనంగా పనిచేసైనా సరే మీ యొక్క నాణ్యమైన విద్యకి ఇబ్బంది లేకుండా చేస్తామనేది విద్యార్థులకి ఒక ఆశా వాతావరణాన్ని కల్పిస్తా ఉన్నాం. విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన పడొద్దు అనేది యూటీఎఫ్ వైపు నుంచి చెప్తాం.
Right, thank you so much Venkateswararao గారు, మీ సూచనలు తెలియజేశారు, అలాగే ప్రస్తుత పరిస్థితి గురించి వివరించారు. Thank you so much.